ఈ నెల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు పిఠాపురం పాదగయ క్షేత్రం శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో జరగనున్న శివరాత్రి ఉత్సవాలకు పటిష్ట ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, జిల్లా superintendent of police G Bindu Madhav, PADA, municipality, road భవనాలు, దేవాలయ, ధర్మాదాయ, రెవెన్యూ, మత్స్య, వైద్య ఆరోగ్యం, ఆర్డబ్ల్యూఎస్, అగ్నిమాపక తదితర శాఖల అధికారులతో కలిసి ఆలయ ప్రదేశాలను పరిశీలించారు. శివరాత్రి సందర్భంగా పిఠాపురం పాదగయ క్షేత్రంలోని కుక్కుటేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చే భక్తులు స్నానాల ఘట్టం, దర్శన మార్గాలు, త్రాగునీరు, పారిశుధ్యం, భోజన ఏర్పాట్లు, బందోబస్తు, విద్యుత్ సరఫరా, వైద్య శిబిరాలు ఏర్పాటు, సాధారణ ప్రజలు, వీఐపీల ప్రవేశ నిష్క్రమణ మార్గాలు, బారికేడ్ల ఏర్పాటు, భక్తుల రద్దీని నియంత్రించేందుకు క్యూ లైన్లు, ట్రాఫిక్ నియంత్రణ, వాహనాల పార్కింగ్ వంటి అంశాలపై జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ అధికారులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. శాఖ వారీగా చేపట్టాల్సిన పనులపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు శివరాత్రి ఉత్సవాల సందర్భంగా పిఠాపురం పాదగయ క్షేత్రానికి అధిక సంఖ్యలో భక్తులు హాజరు కానున్నారని అన్నారు. ఈ నేపథ్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆయా శాఖల ద్వారా చేపట్టాల్సిన పనులపై ప్రత్యేక దృష్టి పెట్టి వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ పరిశీలనలో జిల్లా కలెక్టర్ వెంట A S P Manish Devaraj Patil, PADA P D A Srinivasarao, Pithapuram Kukkuteswara Swamy Devasthanam E O Jaganmohan Srinivasarao, R and B S C G Kantu, R W S S C M D Mateen, Pithapuram municipal commissioner Kanakarao, Pithapuram tahsildar, M P D O, వైద్య ఆరోగ్యం, అగ్నిమాపక, పోలీస్ శాఖల ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు. వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ పరిసరాల్లో రాత్రి వేళల్లో అనధికారికంగా చెత్తను డంప్ చేస్తే కఠిన చర్యలు తప్పవు. కాకినాడ చీడీల పొర కొత్త రోడ్ ప్రాంతాల సందర్శనలో నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ.
ఈ నెల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు పిఠాపురం పాదగయ క్షేత్రం శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో శివరాత్రి ఉత్సవాలు. ఏర్పాట్లను పరిశీలించి భక్తులకి అసౌకర్యం కలగకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని ఆదేశించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. సీఎం చంద్రబాబు నాయుడుపై అవమానకర వ్యాఖ్యలు చేసిన వైసీపీ నాయకులు అంబటి రాంబాబు, జోగు రమేష్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కాకినాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.